తిరుపతి జిల్లా డక్కిలి మండలం మోపూరు రోడ్డు వద్దనున్న గ్రౌండ్లో స్వర్గీయ పొలం రెడ్డి వెంకటరెడ్డి జ్ఞాపకార్థంగా కుమారుడు కోటేశ్వర్ రెడ్డి, మనవళ్లు శివశంకర్ రెడ్డి, జయశంకర్ రెడ్డిల సౌజన్యంతో నిర్వహిస్తున్న PVR క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి MLA కురుగుండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా వచ్చి ప్రారంభించారు.
శ్రీ పులి జనార్దన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గారికి
అనంతరం MLA కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ అందరూ వయసుతో సంబంధం లేకుండా క్రీడల్లో పాల్గొనాలని సూచించారు. ఆటలు ఆడటం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుందని తెలియజేశారు.
రాజేశ్వరన్న గారు, సిఐ సార్ గారు చేతుల మీదుగా ఎంపీడీఓ సార్ గారికి శాలువతోటి స్వాగతం.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు వెంకటగిరి సిఐ, డక్కిలి ఎస్ఐలు పాల్గొన్నారు.
PVR క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి.
అధ్యక్షత మండల పార్టీ అధ్యక్షుడు మండల పార్టీ ఈ PVR క్రికెట్ టోర్నమెంట్ సభకు అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడు కోటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రీతమ నేత అభివృద్ధి ప్రదాత అయిన మన MLA కురుగొండ్ల రామకృష్ణ గారికి రామ్
ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గ సిఈగా ఎలాంటి మచ్చ లేకుండా ప్రజలను మన్ననలు పొందుతూ పార్టీ కార్యక్రమాల్లో కూడా నా వంతు నేనున్నాయని చెప్పి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుండేటువంటి మన సిఈ గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా.
అందరూ క్రీడాకారులకి స్వాగతం, సుస్వాగతం.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు కోటిరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు మాజీ జడ్పీ సభ్యులు రామచంద్ర నాయుడు గారికి, అదేవిధంగా సోదరులు రాజేశ్వరరావు గారికి, గంగాధరం గారికి, అదేవిధంగా బీజేపీ మండలాధ్యక్షుడు గారికి, అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా విశ్వనాథం గారికి, అనిల్ గారికి, sub inspector of police Ramana గారికి, ఎంపీపీ గారికి, అదేవిధంగా అధికారులకు, అనధికారులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు PVR టోర్నమెంట్ మన మండలంలో జరగడం చాలా సంతోషం. అది కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి సభ్యులే, వెంకటగిరి టౌను, డక్కిలి మండలం హెడ్ క్వార్టర్ ఇద్దరు కలిసి స్టార్టింగ్ మ్యాచ్ ఇది. మామూలుగా పండగల్లో పదో పదకొండో పన్నెండో తరగతి చేస్తుంటారు. దాన్ని అడ్వాన్స్గా పెట్టి ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఆటలు కూడా మనిషికి అవసరం.
ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి కూడా అవసరం. మీరు చూస్తూ ఉంటారు, చాలామంది రోడ్ల మీద వాకింగ్ చేస్తూ పరిగిస్తూ ఉంటారు. ఇప్పటి నుంచి అది అలవాటు చేసుకుంటే యాక్టివ్గా ఉంటారు, అన్నింటిలో పాల్గొనవచ్చు, ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఒక ఆటే కాదు, ఈ ఆటలో చాలా ఆరోగ్య ఆరోగ్యం ఆరోగ్యమైన విషయాలు కూడా ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈరోజు ముఖ్యంగా మనం వెంకటరెడ్డి గారిని స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన మేము అనేవాళ్ళం శాశ్వత అధ్యక్షుడు అని. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులుగా శాశ్వత అధ్యక్షులుగానే ఆయన కన్నుమూశారు. అది మనకి పార్టీకి కూడా తీరని లోటు. ఎందుకంటే ఎంతోమంది పార్టీలో ఉంటారు, మారుతూ ఉంటారు. ఎప్పుడైతే పార్టీ స్థాపించారో, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా చనిపోయేంత వరకు కూడా పార్టీలోనే ఉన్నాడు తప్ప మరొక పార్టీ వైపు కన్నెత్తి చూసినాడు కాదు, వాళ్ళతో మాట్లాడేవాడు కూడా కాదు. చెప్పేవాడు మనకి తల్లి లాంటిది పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ ఎన్టీ రామారావు పార్టీ స్థాపించారు, తెలుగు వాళ్ళకు గుర్తింపు వచ్చింది, అంతకుముందు మనం లెక్కేసేవాళ్ళు లేదు అని చాలా చాలా నాకు కూడా చెప్పాడు. నేను కూడా రామచంద్రన్ చెప్పినట్టు రెండు వేల నాలుగులో టికెట్ ప్రయత్నం చేశాం. అయితే కొన్ని కారణాల వల్ల మనకి ఆ రోజు ఇవ్వలేకపోయారు. ఇవ్వలేదని చెప్పి నేను వెళ్ళిపోలే, అవకాశం వస్తుంది అనే నమ్మకంతో గట్టిగా నేను కూడా పట్టుబట్టి చూద్దాం దీని కథ అని చెప్పి నుండి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే టికెట్ సాధించుకున్నాను. అయితే మందులు కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు, గెలిపించారు. మళ్ళా కూడా పద్నాలుగులో గెలిపించారు, పంతొమ్మిదిలో గాలిలో ఓడిపోయాం. అంతేగాని మనం చేయి కాదు. నేను అసెంబ్లీలో కూడా ఈ నియోజకవర్గానికి ఏం కావాలి, మనం ఏం చేయాలి అనేది అహర్నిశలు ఆలోచిస్తూ అన్ని రకాలుగా ఎక్కడ ఏ మండలానికి కావాలో అన్నీ పెట్టేవాడు. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అనేవాడు ఏదో అసెంబ్లీ వచ్చేసే కాదు, అక్కడ సమస్య ఇక్కడ సమస్య కూడా తెలుసుకొని అసెంబ్లీలో మాట్లాడాలా, లెటర్లు పెట్టాలా, ఫాలోఅప్ చేయాలా, అప్పుడే వస్తాయి. ఊరికే వచ్చేటి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ ఆ విధంగా పనిచేశాం కాబట్టి అందరూ నాయకులు కానీ ప్రజలు కానీ గుర్తుపెట్టుకున్నారు. నన్ను నాలుగు తూర్లు పోటీ చేస్తే మూడు తూర్లు గెలిపించారు. వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోను, ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని శాశ్వతంగా వాళ్ళకి పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎలాంటి చిన్న పొరపాటు లేకుండా వాళ్ళు నాకు చేయడం కానీ నేను కూడా అదేవిధంగా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ పంచాయతీ కూడా ఇప్పుడు పంచాయతీ బిల్డింగ్లు ఈ మండలానికి నాలుగు శాంక్షన్ చేశాం, ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. అదేవిధంగా కరెక్టే, మొత్తం కాదు, మొత్తం కలిపి కోటి ఇరవై ఐదు లక్షలు. అదేవిధంగా శ్రీపురం రోడ్డు బాగాలేకపోతే మనోడు చెప్తా ఉండేవాడు, అది కూడా ఒక కోటి ముప్పై లక్షలు. తీర్థంపాడు హెల్త్ సెంటర్ ముప్పై ఆరు లక్షలు. అదేవిధంగా పంచాయతీల్లో సీసీ రోడ్లు ఎన్ఆర్జీఎస్ నుంచి అది కూడా కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి అన్ని కూడా ఇస్తా ఉన్నాం. ఇంకా కూడా ఎక్కడైతే రోడ్లు బాగలేవో అవన్నీ కూడా మా దృష్టిలో తెస్తే రోడ్లు కూడా పెట్టి శాంక్షన్ చేసే ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా గుంట లేనటువంటి రోడ్డు ఉండాలనేది మన ముఖ్యమంత్రి కాన్సెప్ట్, ఆలోచన. కాబట్టి మీరు మా దృష్టిలో తెస్తే ఖచ్చితంగా అవి కూడా పెడతామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లేట్ అయిపోతుంది.